విశాఖ ఉక్కు ఈఓఎల్ తక్షణం రద్దు చేయాలి. ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపాలి. ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపాలి. భూములు ఇచ్చిన నిర్వాసితులకు న్యాయం చేయాలి. భూములు ఇచ్చిన నిర్వాసితులకు న్యాయం చేయాలి. విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కుకి సొంత గనులు కేటాయించాలి. విశాఖ ఉక్కుకి సొంత గనులు కేటాయించాలి. వర్ధిల్లాలి పోరాట కమిటీ, వర్ధిల్లాలి పోరాట కమిటీ. పోరాడి పోరాడి తీరుతాం. విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు ఈఓఎల్ తక్షణం రద్దు చేయాలి. ఈ దొంగ ఈఓఎల్ తక్షణం రద్దు చేయాలి. విశాఖ ప్రజల్ని మోసం చేయొద్దు. విశాఖ ప్రజలని మోసం చేయొద్దు. ఆంధ్ర రాష్ట్ర ప్రజలని మోసం చేయొద్దు. స్టీల్ ప్లాంట్ ని కాపాడుకుంటాం. స్టీల్ ప్లాంట్ ని కాపాడుకుంటాం. పోరాడి తీరుతాం. పోరాడి తీరుతాం. దొంగ ఈఓఎల్ రద్దు చేయాలి. దానికి సన్నద్ధంగా ఉన్నాము అని చెప్పడానికే ఈ రోజు ఈ మండు టెండలో మనం ఈ కార్యక్రమం చేసాం. మీరు మమ్మల్ని భయపెడుతూ ఉంటే మేము మరింత ఎత్తుగా మీ భయాన్ని మించి మేము పోరాడతాం. ఎందుకంటే మీరు మాకు పరవన్నాలు పెట్టట్లేదు, విందు భోజనం పెట్టట్లేదు, మా బతుకులు తీస్తున్నారు, సర్వనాశనం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. మా బతుకులు తీస్తుంటే మేము ఎందుకు కోరుకుంటాం? ఖచ్చితంగా పోరాడతాం, ఉమ్మడిగా పోరాడతాం, తేల్చుకుంటాం. మీరు మమ్మల్ని గోస్ట్ వర్కర్స్ అని అంటున్నారు. మాకు ఇంకా విద్యుత్ ఉంది కాబట్టి మిమ్మల్ని మేము గోస్ట్ అనట్లేదు. మాకు పెట్టిన మాకు పట్టిన పెద్ద గోస్టులు మీరు. మీరు గోస్టులు, నిజమైన గోస్టులు, మేం కాదు. మేము ఈ కర్మాగారాన్ని కాపాడుతున్నాం, ఉత్పత్తి చేస్తున్నాం. ఇక్కడ ఎనిమిది పావుకి పది పన్నెండు మంది ఉన్నాం. ఎండ విపరీత, మేము ఖచ్చితంగా ఇక్కడే కూర్చుంటాం అని చెప్పి ఆ కామ్రేడ్ అంటుంటే అనిపించింది. కేఎం శ్రీనివాస్ గారని మా అధ్యక్షులు, వాళ్ళ డిగ్రీల దగ్గర ఉంటుందట. అది ఫ్రీజ్ అవ్వకూడదు, ఫ్లో తగ్గకూడదు, బీమ్ బయటికి రావాలి. ఆ సూట్ వేసుకుంటే గంటకు మించి ఉండలేనట ఆ సూట్లో. పనిష్మెంట్ కింద ఆయన అక్కడ వేశారు అని చెప్పి ఆయన చెప్తున్నారు. కాబట్టి నలభై డిగ్రీలు యాభై డిగ్రీలు అయితే పదిహేను వందల డిగ్రీల దగ్గరే పనిచేసి ఉత్పత్తిని తెస్తున్న కామ్రేడ్స్ మనం. ఈ స్టీల్ ప్లాంట్ కోసం ప్రాణాలు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు.
రోజు అక్కడ నిజంగానే చాలా మంది నాతో మాట్లాడుతున్నప్పుడు అంటుంటారు, కామ్రేడ్స్ వెళ్తున్నాం, మెయింటెనెన్స్ ప్రాపర్గా లేదు, ఏ రోజు ఎవరు కాలిపోద్దో, ఎవరు చేయిపోద్దో, ఎవరు చచ్చిపోతామో, క్షేమంగా వస్తామన్న గ్యారంటీ లేదు. అటువంటి అధ్వానమైన స్థితిలో స్టీల్ ప్లాంట్ ఉంది. అయినా ఉత్పత్తిని తెస్తున్నాము అంటే పరోక్షంగా ప్రాణాలని పణంగా పెట్టి ఉత్పత్తి తెస్తున్నాము. ఈ విషయం చంద్రబాబు నాయుడు గారికి అర్థం కావాలి, ఈ విషయం పవన్ కళ్యాణ్ గారికి అర్థం కావాలి, ఈ విషయం మోడీ గారికి అర్థం కావాలి. తెల్లారు లెగిస్తే కామ్రేడ్స్ మీరు అందరూ స్థిమితంగా ఆలోచించండి. నా ప్రాణ స్నేహితురాలు నా పక్కన కూర్చొని మణి గట్టిగా తిట్టు అందరినీ, అంగన్వాడీ పాట చేయలేకపోయారా, ఆశా పాట చేయలేకపోయారా, మనం ఎందుకు పోరాటం ఆపాలి అని. నేను అంటున్నాను, ఇది ఆవేశపడాల్సిన టైం కాదు, ఆలోచించాల్సిన టైం. మనందరికీ నేను చేసే విజ్ఞప్తి ఒక్కసారి ఆలోచించండి. తెల్లారు లేస్తే చంద్రబాబు నాయుడు గారు ఏంటి మాట్లాడతారు చెప్పండి? మీలో ఎవరైనా ఒక్కరు తెల్లారు లేస్తే చంద్రబాబు నాయుడు గారు మాట్లాడే మాట అభివృద్ధి, రెండో మాట ఉపాధి. నేను అభివృద్ధి చేస్తాను, నేను ఉపాధి కల్పిస్తాను. అందుకే టీసీఎస్ వాళ్ళకి పంతొమ్మిది ఎకరాల భూమి ఎకరా తొంభై తొమ్మిది పైసలకి లీజుకి ఇచ్చాను. వర్షాకి అందుకే ఇరవై నాలుగు ఎకరాల భూమి తొంభై తొమ్మిది పైసలకి ఇచ్చాను. ఎందుకు? ఇప్పుడు మళ్ళీ అదానీ డాటా సెంటర్ కి మూడు వందల ఎకరాలు ఆల్రెడీ ఇచ్చారు, ఇంకొక మూడు వందల ఎకరాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. సారీ కామ్రేడ్స్, ముందు వంద ఎకరాలు ఇచ్చారు, ఇప్పుడు మూడు వందల ఎకరాలు. ఎందుకు? ఆసియాలోనే అతిపెద్ద డేటా సెంటరు, ఎక్కువ మందికి ఉపాధి కల్పిస్తాం. తెల్లారి లెగిస్తే అభివృద్ధి ఉపాధి, అభివృద్ధి ఉపాధి. లూలు మహల్కి ఎందుకు రా బాబు అంత తక్కువ డబ్బులకి? పదిహేను వేల కోట్ల రూపాయలు విలువ చేసే భూమిని ఎనిమిది కోట్ల రూపాయలకి తొంభై తొమ్మిది సంవత్సరాలకి లీజుకి ఇస్తున్నారు అంటే ఎందుకు ఇస్తున్నారు అంటే ఉపాధి. అటువంటి ఉపాధి కోసం భూములు ఇచ్చేస్తున్నాను, నేను అభివృద్ధికి నమూనాని, నన్ను చూస్తే అభివృద్ధి ఉపాధి అని చెప్పే చంద్రబాబు నాయుడు గారికి ఈ స్టీల్ ప్లాంట్ లక్ష మందికి ఉపాధి కల్పిస్తుంది. ఉన్న ఉపాధిని ఎందుకు తీస్తున్నావు? నువ్వు మోసం చేస్తున్నావు. నీ ఉపాధి మోసం, నీ అభివృద్ధి మోసం. ఆ మోసాన్ని ఆపడానికే మనం ఈ రోజు ఇక్కడ కూర్చున్నాం. ఇప్పటికి లక్ష మందికి ఉపాధి. బా ఆంధ్ర రాష్ట్రంలోనే అత్యధిక పర్ క్యాపిటల్ ఇన్కమ్ వస్తున్న మండలం గాజువాక, పెదగంట్యాడ. ఉన్నది నాశనం చేసి కొత్తది తెస్తావు అంటే నిన్ను ఎలా నమ్ముతాము? ఏం చెప్పావు? ఆత్మన్న వైజాగ్ స్టీల్ ప్లాంట్ వైజాగ్ స్టీల్ ప్లాంట్ కోసం ఎంతటి త్యాగానికైనా సిద్ధము అన్నావు. ఏది ఆత్మ, ఏది ఆ సిద్ధం? దొంగదారిన ఈఓఐలు పెట్టి మొత్తం స్టీల్ ప్లాంట్ ని ప్రైవేటీకరణ చేస్తాను, ప్యాకేజీ తెచ్చి ఐదు వేల మంది కాంట్రాక్ట్ కార్మికుల బతుకుల్లో బుగ్గి పోస్తాను, ఇదా మీ ఆత్మ? ఇలాంటి ఆత్మ అక్కర్లేదు. చంద్రబాబు నాయుడు గారికి, మోడీ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, పాపం చాలా మంది పవన్ కళ్యాణ్ ని చాలా ఆరాధించారు, ఆయన ఏదో చేస్తారని. ఇక్కడ కూడా ఒక కామ్రేడ్ వచ్చి ఆ అరుస్తూ మధ్యలో అందరికీ నమస్కారాలు పెడుతూ జై జనసేన జై జనసేన అని చెప్పి పాపం ఇంకా ఆశలు ఉన్నాయి పవన్ కళ్యాణ్ ఏమో చేస్తారని, ఆయన మొత్తం ఆశలన్నింటినీ తుస్ చేసాడు. మనమేం మాట్లాడలేము, ఢిల్లీ వెళ్తే మనమేం మాట్లాడలేము, ఆ లాజిక్లకు మనమేమి సమాధానం చెప్పలేము అని చెప్పి పబ్లిక్ గా ఒప్పుకున్నాడు, నేను బీజేపీకి బీటీఎంని అని చెప్పి. ఇంతకన్నా ఆత్మవంచన, ఇంతకన్నా ఏ ఇంతకన్నా సిగ్గుమాలినతనం. నువ్వు చెగువేరా పేరెత్తడానికి గాని, భగత్ సింగ్ పేరెత్తడానికి గాని, నేను పోరాడతాను అని అనడానికి గాని నీకే మాత్రం అర్హత లేదు. నువ్వు ముందే ఒప్పేసుకున్నావు, నేను వాళ్ళకి వాళ్ళ కాళ్ళ కింద ఉంటాను, వాళ్ళకి నేను సమాధానం చెప్పలేను అని. వైజాగ్ స్టీల్ ప్లాంట్ అభివృద్ధి పదంలో ఉంది. ఎంత కష్టమైనా నష్టమైనా మూడు సరుకుని కొంటున్నా వైజాగ్ స్టీల్ ప్లాంట్. ఇందాక మా బ్రదరు అయోధ్య గారు చెప్పారు, తెస్తున్నాం ఇప్పటికీ ఎంత కష్టమైనా వాళ్ళు ఎంత టార్గెట్ పెడితే అంత టార్గెట్ బయటికి తెస్తున్నామని. కోవిడ్ లో ఆక్సిజన్ ఇచ్చింది ఎవరు? వైజాగ్ స్టీల్ ప్లాంట్ కాబట్టి కోవిడ్ లో ఆక్సిజన్ ఇచ్చింది. మిగతా వాళ్ళు ఎవరైనా ఇచ్చారా? కోవిడ్ లో కామ్రేడ్స్ ప్రైవేట్ హాస్పిటల్స్ పనిచేయలేదు. కోవిడ్ లో ప్రైవేట్ వాడు అందరూ ఇళ్లలో దూరుకొని ప్రాణాలు కాపాడుకుంటే మనం ప్రజల కోసం ప్రభుత్వం అంతా రోడ్ల మీదకి వచ్చి ప్రాణాలను కాపాడింది. అది గవర్నమెంట్ ఏఎన్ఎంలు కానీ, ఆశాలు కానీ, గవర్నమెంట్ డాక్టర్లు కానీ, వైజాగ్ స్టీల్ ప్లాంట్ కానీ. ప్రభుత్వం ఎప్పుడూ ప్రజల తరపున ఉంటది. ఆ ప్రభుత్వం ఇప్పుడు ఉండకూడదు, ఆ ప్రభుత్వ రంగం ఇప్పుడు ఉండకూడదు. ఇప్పుడు భారతదేశంలో ఎవడ్రా బతకాలి అంటే అదానీలు అంబానీలు బతకాలి. భూములు ఎవరికి కావాలరా బాబు అంటే అదానీలు అంబానీలు కావాలి. వాళ్ళకి ఎవరైతే బెస్ట్ ఫ్రెండ్సో వాళ్ళే సెంటర్ లోనూ ఉంటారు, స్టేట్ లోనూ ఉంటారు. మన అసలు శత్రువు ఈ కార్పొరేట్స్ యొక్క ధనదాహం. మన అసలు శత్రువు ఈ కార్పొరేట్స్ యొక్క తోడేలు ఆకలి. వాళ్ళకి సహకరిస్తున్న మోడీ, చంద్రబాబు, పవన్ కళ్యాణ్, ఇంకా మన బ్యాచ్, మన గోస్ట్ బ్యాచ్ ఉంది కదా, మనల్ని గోస్ట్ అన్న బ్యాచ్ ఉంది కదా, ఆ బ్యాచ్. కాబట్టి మనం ఇప్పుడు స్థిమితంగా ఆలోచించాలి.
దూరదృష్టితో ఆలోచించాలి. ఆ రోజుల్లో ఇప్పుడు నరసింహరావు గారు చెప్తూ భూములు ఇస్తున్నప్పుడు కూడా ఎంత రేటుకి ఇస్తామని కూడా అడగలేదట. తీసుకోండి బాబు, మాకు ఇక్కడ ఉపాధి వచ్చి మా పిల్లలు బతుకుంటే బాగుండు అని చెప్పి చాలా దూరదృష్టితో వాళ్ళు ఆలోచించి భూములు ఇచ్చారు. ఇప్పుడు కూడా చరిత్ర ఈ ఉద్యమానికి నాయకత్వం వహించే అవకాశం మనకిచ్చింది. ఈ ఉద్యమాన్ని జయప్రదం చేసి ఒక లాజికల్ ఎండ్కి తీసుకొచ్చి స్టీల్ ప్లాంట్ ని ప్రభుత్వ రంగంలో కాపాడే విధంగా మన పోరాటం కొనసాగించాలి. స్టీల్ ప్లాంట్ ని కాపాడుకోవాలి. ఇంతకు మించి మనం చెయ్యగలిగిన గొప్ప దేశభక్తి లేదు, మనం చెయ్యగలిగిన పెద్ద సేవ లేదు. ఇది మన ఉద్యోగాల కోసం, మన పిల్లల కోసం, వాళ్ళ కోసం చేస్తుంది కాదు. వైజాగ్ స్టీల్ ప్లాంట్ అంటే ప్రజల కోసం. వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఉంది కాబట్టి ప్రైవేట్ ప్లేయర్స్ పెద్ద ఎత్తున స్టీల్ ధరలు పెంచట్లేదు. దేశ స్వావలంబన కోసం, దేశం కోసం మనం ఈ పోరాటం చేస్తున్నాం. ఎక్కడ ప్రభుత్వ రంగం ఉన్నా అది ప్రజల పక్షాన్ని నిలబడింది. ఎక్కడ ప్రైవేట్ రంగం ఉన్నా అది లాభాల కోసం నిలబడింది, శత్రువుల కోసం నిలబడింది. దానికి ఒకే ఒక ఉదాహరణ, కాల్టెక్స్ ఉండేది రెండో ప్రపంచ యుద్ధం. ఆ కాల్టెక్స్ లో వచ్చి ఫ్యూయల్ ఫిల్ చేసుకోవడానికి శత్రువులు అడిగితే ఒప్పుకుంది. ఎందుకు? అది ప్రైవేట్ కంపెనీ. ప్రైవేట్ ఎప్పుడు లాభం చూసుకుంటాడు. అది శత్రువా మిత్రువా, దేశానికి ద్రోహమా, దేశ దేశభక్త, అదేమి ఉండదు కామ్రేడ్స్. ఎందుకు మొన్న అక్కడ కాశ్మీర్ పెహల్గాం తగుల్లో అక్కడ ఉన్న ముస్లిం మిత్రులందరూ అక్కడికి వెళ్ళిన టూరిస్టుల్ని కంటికి రెప్పలాగా కాపాడుకొని స్టే రైల్వే స్టేషన్లకి, ఎయిర్పోర్ట్లకి రూపాయి కూడా తీసుకుండా తేబెట్టి వాళ్ళ ఇళ్లలో షెల్టర్ ఇచ్చి వాళ్ళకి భోజనాలు పెట్టి హాస్పిటల్కి తీసుకెళ్లి నిజంగా మా ఇంటికి వచ్చిన దేవతలేరు, వీళ్ళని కాపాడుకోవాలి అని వాళ్ళ ప్రాణాలు పణంగా పెట్టి అక్కడ ముస్లిం సోదరులు కాపాడితే ఎయిర్పోర్ట్ వాళ్ళు ఏం చేశారు? ప్రైవేట్ ఎయిర్ ఫోర్స్ వాళ్ళు ఏం చేశారు? ఒక్కొక్క టికెట్ ఎనిమిది వేల నుంచి యాభై వేలకు పెంచి అమ్ముకున్నారు. ప్రైవేట్ ఎప్పుడు లాభం కోసం చూస్తుంది. చచ్చిపోయినా మనం చచ్చిపోయినా మన శవాల మీద లాభం చూస్తుంది. ప్రభుత్వం ఎప్పుడు ప్రజల పక్షాన ఉంటది. మనం నిజమైన దేశభక్తులం. ఈ దేశభక్తి కలిగిన ప్రతి ఒక్కరూ ఈ స్టీల్ ప్లాంట్ రక్షణ కోసం, తల్లిది, ఈ తల్లిని కాపాడుకునే పని మనం అందరం కలిపి చేయాలని కోరుకుంటూ భవిష్యత్తు మీద దృష్టి పెట్టండి కాంగ్రెస్.